హిందూ సాంప్రదాయంలో దీపారాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. ఇంట్లో ఎప్పుడైనా ఏ సందర్భంలో అయినా దీపారాధన చేసేటప్పుడు రెండు వత్తులు వేసి దీపం వెలిగించాలి. అది శుభసూచకం. ఆ రెండు వత్తులలో ఒకటి జీవాత్మ, రెండవది పరమాత్మ. శవం దగ్గర మాత్రం ఒక వత్తితో దీపం వెలిగించాలి. అంటే జీవుడు పరమాత్మలో కలిశాడని అర్థం. మన కష్టాలన్నీ పోయి జీవితంలో వెలుగు రావాలనేదే దీపం యొక్క ప్రధాన ఉద్దేశం. అయితే ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా దీపం వెలిగిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ దీపం ఏమిటో, ఎప్పుడు, ఎక్కడ, ఎలా వెలిగించాలో ఈరోజు మనం తెలుసుకుందాం. సాధారణంగా ఇంట్లో నువ్వుల నూనెతో దీపం వెలిగించకూడదు. ఎందుకంటే ఆ శక్తిని మనం తట్టుకోలేము కనుక. వెంకటేశ్వర స్వామి గుడిలో కానీ, లేదా విష్ణువు యొక్క ఆలయంలో కానీ, లేదా అమ్మవారి గుడిలో కానీ, లేదా మీ ఇష్టదైవం ఆలయంలో కానీ వెలిగించారంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని పండితులు ఖచ్చితంగా చెప్తూ ఉన్నారు. నా జీవితంలో అన్నీ కష్టాలే, శనీశ్వరుడు నన్ను పట్టి పీడిస్తున్నాడు, lakshmi devi అస్సలు అనుగ్రహించట్లేదు అని బాధపడేవారు, జీవితమంతా కష్టాలనే అనుభవిస్తూ వస్తున్నాం అని భావించేవారు వెంకటేశ్వర స్వామి గుడిలో కానీ లేదా మీ ఇష్టదైవం ఆలయంలో కానీ నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. 16 రోజులు కానీ, 18 రోజులు కానీ, 54 రోజులు కానీ, లేదంటే 108 రోజులు ఈ విధంగా దీపారాధన చేయండి. మీ కష్టాన్ని బట్టి, మీ అనుకూలతను బట్టి, స్వామి నేను ఈ రోజు నుండి ప్రారంభించి ఇన్ని రోజుల వరకు నీ ఆలయంలో దీపం వెలిగిస్తాను, గోవింద నామాలు చదువుతాను, నా కష్టాలన్నీ తొలగిపోయేటట్లు చెయ్యి తండ్రి అని సంకల్పం చేసుకొని ఈ పరిహారాన్ని పాటించండి. చక్కగా ప్రతిరోజు ఇంటి దగ్గర నుండే నువ్వుల నూనె, ప్రమిదలు, వత్తులు అన్నీ తీసుకుని ఆలయానికి వెళ్ళండి. అలాగే స్వామివారికి అరటి పండ్లు, దానిమ్మ పండ్లను సమర్పించి మీరు దీపం వెలిగించుకొని గోవిందనామాలు చదవటం మొదలుపెట్టినట్లయితే ఇక మీ జీవితమే మారిపోతుంది. మీ కష్టాల నుండి కొంచెం కొంచెంగా బయటపడిపోతారు. లేదు, మీకు అమ్మవారంటే ఇష్టం, అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దీపాన్ని వెలిగించండి. మీ కష్టాలన్నీ వెనువెంటనే తొలగిపోతాయి. కానీ నాకు సమయం లేదు అని మళ్ళీ మధ్యలో ఆపేయకూడదు. కనుక ప్రతిరోజు స్వామివారికి లేదా అమ్మవారికి అరటి పండ్లు, దానిమ్మ పండ్లను నివేదించి నువ్వుల నూనెతో దీపారాధన చేసి గోవిందనామాలు లేదా లక్ష్మీదేవి అష్టోత్తరం లేదా ఏదైనా అమ్మవారి యొక్క నామాలు, అష్టోత్తరాలు చదువుకుంటూ ఉండండి.
కానీ భక్తి శ్రద్ధలు ప్రధానం. శ్రద్ధ లేకుండా ఏ పని చేసినా అది ఫలించదు. కనుక ప్రతి ఒక్కరూ ఈ విధంగా స్వామివారిని ఆరాధించి ఆయన అనుగ్రహంతో ధనవంతులుగా మారిపోయి పిల్లా పాపలతో సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.